ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TVకి స్వాగతం. సంగం పెన్నా బ్యారేజీ నుండి barrage D E Vijayaramireddy, irrigation A E Vinay Kumar, T D P మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులరెడ్డితో కలిసి దిగువకు నీటిని విడుదల చేశారు. బ్యారేజీ వద్ద గంగమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించి గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. సోమశిల నుండి పెన్నా బ్యారేజీకు ఆదివారం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఇరవై వేల క్యూసెక్యూల నీటిని విడుదల చేశారు. సోమశిల నీరు పెన్నా బ్యారేజీకి చేరుతుండటంతో అధికారులు సైరన్ మోగించి దిగువకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా బ్యారేజీ డీఈ విజయరామరెడ్డి మాట్లాడుతూ రోజురోజుకు సోమశిలకు వరద నీరు పెరుగుతుండటంతో అధికారులు బ్యారేజీకి నీటి విడుదల పెంచుతున్నారని అన్నారు. దాంతో బ్యారేజీకి చేరుకున్న నీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ దిగువకు నీటిని విడుదల చేస్తామని తెలిపారు. కావలి కాలువ కింద ఉండే రైతులకు ఇబ్బందులు లేకుండా వారికి నీటిని విడుదల చేస్తామని చెప్పారు. పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంఘం సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, అన్నారెడ్డిపాలెం నీటి సంఘం అధ్యక్షులు Sura Srinivasulu Reddy, S I Rajesh, revenue inspector Salma, barrage incharge Anand, ఏఈలు పాల్గొన్నారు.